Hi, welcome to my channel. ఈరోజు వీడియోలో మా పాపది నామకరణం అండ్ baarasaala function ఎలా జరిగిందో మీకు చూపిస్తున్నాను. మా పాప అయితే తన ఫంక్షన్ రోజైతే చిన్న బుజ్జిగా వేసుకొని బుట్ట బొమ్మలాగైతే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా నా చిన్న తల్లి ఎంత క్యూట్గా ఉందో. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే ఈ క్రాడిల్ తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఈ క్రాడిల్కి చాలా simple గా డెకరేట్ చేశాను ఇలా ఫ్లవర్స్తో. అండ్ ఒక శారీ అనేది పట్టు శారీ తీసుకొని బేబీని పడుకోబెడతాం కదా, అక్కడ అనేది నేను వేసాను. సో అక్కడక్కడ వాల్కి చిన్న బెలూన్స్ కూడా స్టిక్ చేశాను అనమాట. చాలా simple గానే డెకరేట్ చేశాను, ఇంకా ఎక్కువ చేయడానికైతే ఓపిక అయితే లేదు. సో ఇక్కడ ఫస్ట్ పాపను తీసుకొచ్చేసి మా మమ్మీ మా డాడీ ఫస్ట్ పడుకోబెట్టారనమాట ఉయ్యాల్లో. సో ఉయ్యాల్లో పడుకోబెట్టి అలా ఊపుతున్నారు. సేమ్ అదే రోజునే మా పాపకి నేమ్ కూడా పెట్టేశాము మేము. యాక్చువల్గా మా సైడ్ మేము ఎలా చేసుకుంటాము అంటే, ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత అదే పురిటి స్నానం ఆర్ నీళ్ళు అంటాం కదా, ఆ ఫంక్షన్ లెవెన్త్ డే కానీ ఆర్ ట్వంటీ ఫస్ట్ డే కానీ చేసుకోవచ్చు. ఈ లెవెన్త్ డే కానీ ట్వంటీ ఫస్ట్ డే కానీ మనకి ఏ డేట్ అయితే మనకి కంఫర్టబుల్గా ఉంటుందో అప్పుడు మనం చేసుకోవచ్చు. నాకైతే డెలివరీ అయిన తర్వాత లెవెన్త్ డేనే పురిటి స్నానం చేయించేశారండి మా పేరెంట్స్. ఆ రోజున కొంచెం అందరినీ పిలుచుకొని గ్రాండ్గా అయితే చేసుకున్నాము. అదే రోజున నామకరణము ఇలా ఉయ్యాల్లో వేద్దాం అనుకున్నాం కానీ బట్ ఎందుకో కుదరలేదు. అది ట్వంటీ ఫస్ట్న రోజున చేసుకుందాం అని చెప్పేసి నేను అనుకున్నాను. సో ట్వంటీ ఫస్ట్ డే ఇలా మా పాపని ఉయ్యాల్లో వేసి పేరైతే పెట్టేశామన్నమాట. చాలా simple గా అయితే చేసుకున్నాము, ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే చేసేసుకున్నాము. ఇంకా ఇలా అక్షింతలు అయితే వేసేసి మా పేరెంట్స్ మా పాపనైతే బ్లెస్ చేసేస్తున్నారు. ఇప్పుడైతే యాజ్ ఏ పేరెంట్స్గా మా టర్న్ అయితే వచ్చేసింది. మేము మేము కూడా అక్షింతలు అయితే తీసేసుకొని మా పాపకి బ్లెస్సింగ్స్ అనేది ఇస్తున్నాము. సో ఇప్పుడైతే మా పాపకి పేరు పెట్టాల్సిన టైం అయితే వచ్చేసిందండి. మేము ఆల్రెడీ ఒక పేరు అయితే డిసైడ్ అయ్యాము. పాప పుట్టిన తర్వాత తన పుట్టిన టైము అండ్ డేట్ ఇవన్నీ పంతులు గారికి చూపిస్తే పంతులు గారు ఒక టూ త్రీ లెటర్స్ అనేవి మనకి సజెస్ట్ చేస్తారు. మా పాపకి వచ్చిన లెటర్ అయితే పి, పి మీద నేమ్ అయితే పెట్టాలి. సో మేమైతే అన్నీ ఆలోచించి పర్ణిక అని అయితే డిసైడ్ చేసామండి. పర్ణిక అనేది త్రీ లెటర్స్ ఈజీగా ప్రొనౌన్స్ చేయడానికి కూడా బాగుంటుంది కదా, బాగుంది త్రీ లెటర్స్తో ఈజీగా ఉంటుంది అని చెప్పేసి పర్ణిక అని అయితే డిసైడ్ అయిపోయాము. సో అది అక్కడే రివీల్ చేసామన్నమాట పర్ణిక అని.
టూ త్రీ నేమ్స్ అనుకున్న తర్వాత పర్ణిక అనే నేమే ఇంట్లో అందరికీ నచ్చిందండి. సో మేమైతే అదే డిసైడ్ అయ్యి పెట్టేశాము. సో ఇక్కడ మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ మా పాపని బ్లెస్ చేస్తున్నారనమాట. ఈ ఫోటోలో మీరు చూస్తున్నది మొత్తం ఫోర్ జనరేషన్స్ ఉన్నాయి. నేను, మా మమ్మీ, మా మమ్మీ వాళ్ళ మమ్మీ అండ్ మా పాప, మొత్తం ఫోర్ జనరేషన్స్ అనమాట. And here my cute daughter and with her father. Bye bye.